అమరావతి బౌద్ధులకు పరమ పవిత్ర ప్రదేశమని పేర్కొంటూ బౌద్ధులు, లామాలు, మాంక్స్లకు వసతి సౌకర్యాలు ఏర్పాటు చేయాలంటూ ప్రభుత్వానికి విజ్ఞప్తి చేశారు నేపాల్ బౌద్ధ సమాఖ్య అధ్యక్షుడు Norbu Thundu Sherpa. ఈ సందర్భంగా నేపాల్లోని కాఠ్మాండు నగరంలో నూతనంగా ఎన్నికైన నేపాల్ బౌద్ధ సమాఖ్య అధ్యక్షుడిని కలిశారు అమరావతి అభివృద్ధి కమిటీ చైర్మన్ మరియు అఖిల భారత పంచాయతీ పరిషత్ జాతీయ ఉపాధ్యక్షులు డాక్టర్ జాస్తి వీరాంజనేయులు. నూర్బు తుండు షెర్పాతో సమావేశమై గౌతమ బుద్ధుల ధాతువులు, మహాచైత్యం, బౌద్ధ శిల్ప సంపద, Dhyana Buddha Project వంటి అమరావతి విశిష్టతలను వివరించారు. ఈ సందర్భంగా స్పందించిన Norbu Thundu Sherpa మాట్లాడుతూ కాలచక్ర ఉత్సవాల్లో దలైలామాతో కలిసి పాల్గొన్న అనుభవం ఉందని, అమరావతి బౌద్ధులకు పరమ పవిత్ర స్థలమని, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు నేతృత్వంలోని ప్రభుత్వం బౌద్ధులకు అన్ని సౌకర్యాలు కల్పించాలని కోరుతున్నామని తెలిపారు. ప్రపంచవ్యాప్తంగా ఉన్న బౌద్ధ భక్తులు అమరావతికి వచ్చి ప్రార్థనలు చేసేందుకు వస్తున్నారని, అందుకే అక్కడ మరింత మెరుగైన వసతులు అవసరమని పేర్కొన్నారు. ఈ సమావేశం సందర్భంగా డాక్టర్ జాస్తి వీరాంజనేయులు నూర్బు తుండు షెర్పాకు శాల్వా కప్పి సన్మానించారు. తమ సమాఖ్య తరపున డాక్టర్ జాస్తి గారికి కూడా ధన్యవాదాలు తెలియజేశారు. చివరగా త్వరలోనే ఒక బౌద్ధ బృందాన్ని అమరావతికి పంపిస్తామని Norbu Thundu Sherpa వెల్లడించారు.
అందరికీ నమస్కారం. నా పేరు డాక్టర్ జాస్తి వీరాంజనేయులు, అమరావతి అభివృద్ధి కమిటీ చైర్మన్ మరియు అఖిల భారత పంచాయతీ పరిషత్ న్యూఢిల్లీ జాతీయ ఉపాధ్యక్షుడుగా ఉన్నాను. Nepal Buddhist Federation ఆహ్వానం మేరకు నేపాల్ దేశ రాజధాని కాఠ్మండుకి వచ్చేసి ఉన్నాను. ఈ రోజున Nepal Buddhist Federation సమాఖ్య అధ్యక్షులు కొత్తగా ఎన్నికయ్యారు జిన్పిన్ గారు. వారిని కలుసుకొని, బుద్ధిస్టు వారు మాంగ్ గారు, వారిని కలుసుకొని అనేక విషయాలను వారిని చర్చించడం జరిగింది. అమరావతి బుద్ధిస్టులకు పరమ పవిత్ర స్థలమని వారు తెలిపారు. అలానే అమరావతికి వారిని సాదరంగా ఆహ్వానించాను. రెండు వేల ఆరులో కూడా అమరావతికి మేము ఇచ్చేసాము కాలచక్ర ఉత్సవాలను. ఆధ్యాత్మిక గురువు దలైలామా గారి వారితో కలిసి మేము పాల్గొన్నాము అని చెప్పి వారు తెలపడం జరిగింది. ఆంధ్రప్రదేశ్ కూటమి ప్రభుత్వం నూతన ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు అమరావతిలో కూడా బుద్ధిస్టులకు, లామాలకు సకల సౌకర్యాలు కల్పించాలని వారు విజ్ఞప్తి చేసి ఉన్నారు. ముఖ్యమంత్రి గారి దృష్టికి కూడా తీసుకువెళ్ళమని వారు తెలిపి ఉన్నారు. అమరావతికి కూడా నేపాల్ నుంచి త్వరలో ఒక బృందాన్ని పంపిస్తామని చెప్పి అధ్యక్షులు వారు చెప్పి ఉన్నారు.
ధ్యానబుద్ధ కానివ్వండి, అక్కడున్న గౌతమ బుద్ధుల ధాతువులు కానివ్వండి, ప్రపంచంలోనే ఎక్కడ దొరకవని వారు చెప్పి ఉన్నారు. అంతటి ఘన చరిత్ర అమరావతికి దక్కుతుందని వారు తెలిపారు. అమరావతిలో బౌద్ధులు, లామాలు, మాంక్స్ ఉండేదానికి సౌకర్యాలను కూడా ఏర్పాటు చేయాలని వసతి సౌకర్యాలు, వారు స్పిరిచువల్గా ధ్యానం చేసుకోవడానికి ప్రత్యేకంగా వారి మీద కూడా దృష్టి కూడా వారి దృష్టి కూడా ప్రభుత్వాలు కూడా పెట్టాలని వారు విజ్ఞప్తి చేసి ఉన్నారు. తప్పకుండా గౌరవ ముఖ్యమంత్రి వారు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో కూటమి ప్రభుత్వం, ఉప ముఖ్యమంత్రి వారు పవన్ కళ్యాణ్ గారు ఈ విషయాలను వారి దృష్టికి తీసుకువెళ్తానని సందర్భంగా నేను తెలియజేసుకుంటున్నాను. అమరావతి ఎప్పుడూ కూడా ఆతిథ్యం ఇస్తూ ఉంటుంది. గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ప్రపంచ స్థాయి రాజధానిగా తీర్చిదిద్దే దాంట్లో ముందుంటున్నారు. అమరావతికి అనేక కంపెనీలు వస్తున్నాయి. రెండు రోజుల క్రితం కూడా నిన్న రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ప్రాంతీయ కార్యాలయం కూడా విజయవాడ స్టాలిన్ టవర్స్లో ఏర్పాటు చేశారు. ఇలానే అమరావతికి అనునిత్యం ప్రపంచ దేశాల నుంచి టూరిస్టులు వస్తున్నారు. బౌద్ధుల లామాలతో పాటు ఇతర పర్యాటకులు కూడా విచ్చేస్తున్నారు. అక్కడ అమరలింగేశ్వర స్వామి వారి చరిత్ర కానివ్వండి, గౌతమ బుద్ధుల వారు నడియాడిన ప్రాంతం కానివ్వండి, అక్కడ కృష్ణమ్మ నది, కృష్ణానది చెంత ఉన్న వీటి ప్రాముఖ్యతను దృష్ట్యా అనేక వివిఐపీలు కూడా తరచూ వస్తున్నారు. అక్కడ సౌకర్యాలను కూడా మెరుగుపరుస్తారని సందర్భంగా నేను వారికి తెలిపే ఉన్నాను.